శ్రీ గురుభ్యో నమః. పరమాచార్య స్వామి వారికి గొప్ప భక్తుడైన ఒక జమీందారు ఒకరు ఉండేవారు. పురాతన శిథిల ఆలయాలలో ఎంతో సేవ చేశారు. అనుకోకుండా వచ్చిన పెద్ద ఆపద వల్ల చాలా నష్టపోయి డీలా పడిపోయాడు. భగవంతుడు తనను ఇలా కష్టానికి గురిచేశాడని బాధతో పరమేశ్వరుని ప్రార్థించడం కూడా మానేశారు. ఆ సమయంలో పరమాచార్య స్వామి వారు కుంభకోణంలో మకాం చేస్తున్నారు. అది తెలుసుకుని ఆ జమీందారు తనకు జరిగిన అన్యాయం గురించి అడగదలచి మహాస్వామివారిని కలవాలని నిశ్చయించుకుని వెంటనే వచ్చాడు. స్వామివారి దర్శనార్థం ఒట్టి చేతులతో రావడమే అతని నిరాశ ఎటువంటిదో అర్థమవుతుంది. ఎప్పట్లా కాకుండా విరిగిన మనస్సుతో మహాస్వామివారికి సాష్టాంగం చేశాడు. కానీ స్వామివారు మాత్రం జమీందారు పద్ధతిలో వచ్చిన మార్పును గమనించినట్లుగా జమీందారుని చూస్తూ, చూడబోతే నాతో ఏదో అడగాలని వచ్చినట్టుందే, ఏం అడగాలని అనుకుంటున్నావు అన్నారు మహాస్వామివారు. స్వామి, నేను చెయ్యని దానం లేదు, ఎన్నింటినో పునఃప్రారంభించాను, నేను ప్రార్థించని దైవం లేదు. కానీ భగవంతుడు నాకు ఎందుకు ఇంత కష్టాన్ని ఇచ్చాడు? ఇక నేను దేవుణ్ణి ప్రార్థించడం ఎందుకు అని స్వామివారికి చెబుతూ మరికొన్ని కఠిన మాటలను కూడా అన్నాడు. మహాస్వామివారు మౌనంగా అంతా విని, నువ్వు ఇప్పుడు చాలా దుఃఖంలో ఉన్నావు, ఇప్పుడు నీకు సలహాలు ఇస్తే అవి అంతగా పనిచేయవు కనుక నీకు ఒక కథ చెబుతాను విను అన్నారు. స్వామివారు ఆ జమీందారుకి ఉప్పు వ్యాపారి కథ చెప్పారు. స్వామివారు కథ చెప్పడం ఆపగానే జమీందారు తన తప్పును తెలుసుకున్నాడు. తనకు ఇప్పుడు కలిగిన కష్టం కూడా ఒక మంచికే అయి ఉంటుందని మనస్సును స్థిమితపరుచుకున్నాడు. స్వామివారికి సాష్టాంగం చేసి నమస్కరించి ప్రసాదం తీసుకుని వెళ్ళిపోయాడు. కొద్ది కాలం తర్వాత మహాస్వామివారి దర్శనం కోసం వచ్చాడు ఆ జమీందారు. స్వామి నమస్కారం. క్రితంసారి నేను మీ వద్దకు వచ్చినప్పుడు నా ఆస్తి మొత్తం పోగొట్టుకునే స్థితిలో ఉన్నాను. కానీ ఈరోజు ఆ ఆస్తి మొత్తం నాకు తిరిగి వచ్చింది. మా పూర్వీకులు సేవ చేసే ఒక పురాతన దేవాలయంలో వాటికి సంబంధించిన దస్తాలు లభించడంతో న్యాయంగా ఆస్తి మొత్తం నా పరమైంది. అప్పుడు నేను బాధలో మాట్లాడాను. మిమ్మల్ని పరమేశ్వరునిగా భావించి మీకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను, దయచేసి నన్ను క్షమించండి అని వేడుకున్నాడు. మహాస్వామివారు నీటిలో కరిగిపోయిన ఉప్పు కథ చెప్పి మన కష్టాలు కూడా అలా కరిగిపోతాయి అని సూచిస్తున్నారు అని అక్కడున్న వారందరూ అనుకున్నారు. జయ జయ శంకర, హరహర శంకర.